హలో ఎవ్రవన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎక్స్ప్లోర్ ఇట్ వేదా సో గైస్ ఇంకా ఇంట్రడక్షన్ ఇంకోసారంగా కానీ అర్థమైపోతుంది శాంతిగానే చూడడం మీకైతే సో ఏం చెప్పాలా తెలియట్లేదు బట్ కాబట్టి స్టిల్ ఈ రోజు మేము చూపించే కలెక్షన్ ఏంటంటే ఇప్పటివరకు మీరు బామాస్ లో నేను పార్టీ వేర్ కొన్ని వెస్టర్న్ వేర్ లాంగ్ ఫ్రాక్ చూపించాను అలాగే సారీస్ చూసాను మేడం మనము స్టార్టింగ్ లో కొన్ని కొన్ని చూసాము అలాగే ఆఫర్ ఐటమ్ లో కూడా ఉన్న లివా ఫ్యాబ్రిక్ లో ఉన్న టాప్స్ చూసాను వేర్ టాప్స్ అంతే కాకుండా ఎప్పటి నుంచో అండి సో రీసెంట్ గా నిన్నీ కలిసాను మేము టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ కొంటున్నాము ఆ క్లాత్ ఎన్ని రోజులైనా మాకు కలర్ పోలేదు అసలు ఎన్ని ఇయర్ సార్ నా దగ్గర అలానే ఉండిపోయింది అని చెప్పి అంత మంచి కామెంట్మెంట్స్ అంటే మోత్ పబ్లిసిటీ చాలా బాగుంది మీకు చెప్పాలంటే సో మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి అది అంత కాంప్లిమెంట్స్ వచ్చినప్పుడు అంత మంచిగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మనం సబ్స్క్రైబర్స్ చూపించాలి ఏంటి సార్ మన దగ్గర టాప్స్ చూపించట్లేదు ఏంటి మీరు కుర్తీస్ కావాలి మనకు అని అడిగాను సో మొత్తానికి కిషోర్ సార్ అయితే శాంతి మొత్తం సూపర్ కలెక్షన్ తీసుకొచ్చారు దట్టు కూడా అన్ని బడ్జెట్ రేంజ్ లో తీసుకోవడం జరిగింది సో ప్రీవియస్ వీడియోలో మనం ఏం చేసామంటే థౌసండ్ కి ఫోర్ టైం ఆ బడ్జెట్ రేంజ్ ఆఫర్ సారీస్ ఆఫర్ టాప్స్ కానీ ఆఫర్ సెట్స్ కానీ చూసాం బట్ ఇప్పుడు మనం మీరు చూపిస్తున్నారు దట్టు క్లాసిక్ కలెక్షన్ ప్రీమియం రేంజ్ మరియు హై బడ్జెట్ కాదు బట్ క్లాసిక్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది సో ఇవన్నీ కూడా వన్ బై వన్ పార్టీ వేర్ ఉంటుంది మేడం మీకు టాప్స్ కూడా మీరు పార్టీ వేర్ వేసుకోవచ్చు లోనే సింపుల్ పార్టీ వేర్ పార్టీ వేర్ సో దో ఇప్పుడు మేడం వేర్ చేసిన కుర్తి ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందోటర్ వెస్ట్రన్ లుక్ వచ్చింది టాప్ సో పిక్చర్ స్టైలిష్ గా ఉంది అండ్ వచ్చేసి వీక్ కూడా బాగా హైలైట్ చేశారు మేడం మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది సో ఇలాంటి టాప్స్ అన్ని కూడా మన దగ్గర చాలా అయితే ఉన్నాయండి సో ప్రెజెంట్ మీకు విత్ టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది సో ఉన్న కలెక్షన్ అంతా కూడా చూస్తాను కలర్ కలెక్ట్ చూపిస్తాను ఇప్పుడు నేను చూపించేది అన్ని కూడా ఎం నుంచి టూ ఎక్స్ వరకు చూద్దామండి సో కలెక్షన్ లెక్క స్టార్ట్ అవ్వాలంటే మీరైతే అడ్రస్ చూసుకోరండి అండి ఒకసారి సప్తగిరి చర్చ దగ్గర నుంచి ఎలా రావాలని చెప్పాను రండి ఆ తర్వాత కలెక్షన్ స్టార్ట్ చేస్తాను సో గైస్ బామాస్ కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి ఇక్కడ చూడండి సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది మనం అయితే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము సో చర్చ్ రోడ్ అనమాట సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికి తెలుసు అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తుంది మనకు బామాస్ అండి సిక్స్త్ క్రాస్ కి వస్తుంది అండి సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా సో ఈజీగా ఉంటది మీకు రావడానికి సో బస్ స్టాండ్ లో దిగినా సప్తగిరి దిగినా మీకు సో ఓల్డ్ ఆఫ్ నుంచి రావాలనుకున్నా ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ నగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా ఆరో క్లాస్లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్లోనే మనకు బామస్ అనేది కనిపిస్తుందండి ఒకసారి రండి ఇది వచ్చేసి మనకు థర్డ్ రోడ్కి వచ్చాము ఇప్పుడు థాడ్ రోడ్డు ఇది ఇక్కడ నుంచి ముందుకెళ్ళాండి ఇప్పుడు థర్డ్ రోడ్ అయిపోయింది సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి ఇది వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ నగర్ ఫిఫ్త్ క్లాస్ అండి ఇలా చూడండి ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ శ్రీప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్లో ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం ఇక్కడ చూడండి సో ముందు కనిపిస్తుంది సిక్స్త్ క్లాస్ అండి ఈ సిక్స్త్ క్లాస్ లో మనకు ముందే అనమాట సిక్స్త్ క్లాస్ బిఫోర్ మనకు బామ్మాస్ అయితే వచ్చేస్తుంది మీకు ఇక్కడ చూస్తే సో ఇదైతే సిక్స్త్ క్లాస్ ఇక్కడ ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది అలాగే ఇక్కడ మనకు అనంతపురంలో ఫేమస్ డయా ఫ్యాషన్స్ కూడా ఉంటుంది దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా బామ్స్ అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట మొత్తం ఇలా ఈ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండ్ అయితే ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను చలో గాయస్ సో కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి సో ప్రెజెంట్ మీరు ఒకసారి చూస్తే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ఎస్పెషల్లీ కుర్తీస్ కోసం అయితే ఉంటుంది మీకు ఇక్కడ బడ్జెట్ కుర్తీస్ సెట్స్ అయితే స్టార్ట్ అవుతాయి ఆ ఫ్లోర్ మొత్తం టాప్స్ కి సంబంధించిన లెగ్గింగ్స్ చున్నీస్ డిఫరెంట్ టైప్స్ మొత్తం కంప్లీట్ గా కుర్తీస్ లైన్ చున్నీ దొరుకుతుంది డిజైనర్ చున్నీ దొరుకుతుంది ఏది కావాలన్నా దొరుకుతుంది ఓకే సో ఒకసారి చూసారు కదా ఎంత కలెక్షన్ అయితే కాకపోతే దాంట్లో నేను ఆల్మోస్ట్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ మాత్రం ముందు తీసుకొచ్చేసాను ఫుల్ స్టాక్ చూడాలన్నట్లయితే మీరు డెఫినెట్లీ బామాస్ వచ్చి విసిట్ అండి సో ఫస్ట్ కలిసి స్టార్ట్ చేద్దామండి సో ఏంటి మేడం మంచి పార్టీ వేర్ తీసుకొచ్చారు రాగారి టూ డ్యూల్ షేడ్ వచ్చేస్తుంది అది కూడా చిన్నవాన్ సిల్క్ మేడం ఇది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి రఫ్యూజ్ ఎయిట్ నైన్టీ ఫైవ్ రేంజ్ మనకి డిస్కౌంట్ పొంగ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది సో ఎయిట్ నైన్టీ ఫైవ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వచ్చేస్తుంది అది దట్టు ఈ స్మూత్ ఫ్యాబ్రిక్ చిరాన్ పార్టీ వేర్ అండి అండ్ పార్ట్ కూడా మంచిగా చూడండి ఎంత నీట్ గా వచ్చింది ఫినిషింగ్ గానీ అండ్ ఈ లేస్ గానీ రఫ్ మేడం క్లాత్ కూడా రఫ్ యూజ్ ఓకే చాలా బాగుంది చిరాని ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ అండి చూడొచ్చు అనమాట లైనింగ్ విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది దీంట్లో మనకు టూ ఎక్స్ఎల్ వరకు అంటే ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్సెల్ ఫోర్ సైజెస్ వస్తాయి స్లీవ్స్ ఇక్కడ ఉన్నాయి మర్చిపోయాను మేడం నేను ఇప్పుడు స్లీవ్స్ కానీ ఇక్కడ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా మన దగ్గర ఆల్ట్రేషన్ టైలర్స్ట్రేషన్ చేసి తగినట్టు మీరు ఓకే సో ఇది ఒక ఫస్ట్ కలెక్షన్ దీంట్లో మీకు కలర్ అవైలబిలిటీ లో ఉందండి ఒక్కసారి రెండు ఉన్న కలర్స్ కూడా రెండు కలర్స్ కూడా హైలైట్ కలర్స్ పెట్టా సార్ అసలు ఇంకా మామూలుగా డల్ కలర్స్ కానీ కొంచెం ఏదైనా కొంచెం అలా వస్తే మీరు పక్కన పెట్టేస్తారేమో కదా ఇలానప్పుడు చూడండి చాయిస్ చేయడమే మంచిగా అవును అండ్ విత్ ఇట్ విధంగా మనకు ఏమంటారు మేడం వీటిని ఇలా ట్రైట్స్ చూడండి అడ్జస్ట్మెంట్స్ కి టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సో ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది స్క్రీన్ పైన బామాస్ ఆన్లైన్ అని ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తింది ఐటమ్ నచ్చింది అనుకోండి దాన్ని మీకు కలర్ చాట్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు ఉంటే స్టాక్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు స్టాక్ కూడా చాలా మంచిగా చాలా పేషెన్సీ గా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది సో మీరు కూడా సహాయించుకుండా మంచిగా మంచి కలెక్షన్ పిక్ చేసుకోండి సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది చందేరి సిల్క్ మేడం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది ఓకే చందేరి సిల్క్ మీద ఫ్లోరల్ ప్రింట్ నెక్ మీద వర్క్ వస్తుంది నెక్ ఓకే రియల్ మిరర్ వర్క్ కాంతతో వచ్చేసి మెయిన్ ఫ్లోరల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండ్ బాగా ఉంది అవును అవును ఫ్లోరల్ వచ్చేసింది మొత్తం ఇది లైనింగ్ కూడా ఉందండి ఫాబ్రిక్ చాలా వెయిట్ లెస్ అయితే ఉంది ప్రీమియం వచ్చినట్టుంది ఫాబ్రిక్ క్లాస్ లుక్ ఉంటుంది మేడం ఇది సో కి వెళ్లే వాళ్ళు కానీ ఈవెన్ వర్క్ చేసే వాళ్ళు కానీ చిన్న చిన్న పార్టీస్ కి దీనిపైన ఒక ప్రీమియం ఒక మంచి దుప్పట కానీ చాలా డిఫరెంట్ ఏం కావాలన్నా డిఫరెంట్ డ్రెస్ లాగా మనం క్రియేట్ చేయాలి ఎంత పడుతుంది మేడం మనకి రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ అండి సో నెక్స్ట్ కలెక్షన్ అండి ఏంటి మేడం ఫ్యాన్స్ ఇలా ఉంటాయి సో ఏంటి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మేడం ఇది ఇండో వెస్ట్రన్ స్టైల్ అంటారు దీన్ని షార్ట్ లెంత్ ఉంటుంది లెంత్ కూడా కొంచెం మీడియం లెంత్ వస్తుంది ఇది వెస్టర్న్ ఇచ్చేసాడు సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఓకే సో మనం ఈవెన్ వెస్ట్రన్ వేర్ టాప్ లోలాగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట బాగుంటుంది క్స్టర్న్ బెల్ స్లీస్ ఇచ్చాడు మంచిగా సో ఈ విధంగా ఇండో వెస్టర్న్ స్టైల్ అంటే లైక్ ఏంటంటే అకేషన్ తగిన విధంగా ట్రెడిషనల్ వేర్ దొరుకుతుంది మన దగ్గర ఈ విధంగా వెస్ట్రన్ వేర్ ఇండో వెస్టర్న్ స్టైల్ అన్ని దొరుకుతాయండి సో మెయిన్ ఏంటంటే మనం ఎక్కడ గుర్తుంది కదా బామాస్ అండి సో నిజంగా సత్య కోసమే సో మీద జీన్స్ వేర్ బాగుంటుంది జగ్గిన్ బాగుంటుంది ఏవైనా వేసుకోవచ్చు మేడం ఓకే ఎంత ఉందండి ప్రయోజన మనకి మేడం డిస్కౌంట్ సిక్స్టీవెన్టీవెన్ థర్టీ ఆఫ్ డిస్కౌంట్ అండి సో దీంట్లో కలర్ చాట్ అవుతుంది సింగిల్ డిజైనర్ పీస్ సింగిల్ పీస్ ఓకే సో నెక్స్ట్ అండి సో ఇది కూడా ఆల్మోస్ట్ మన కుర్తి స్టైల్ వెస్ట్రన్ స్టైల్ ఎలా నచ్చితే అలా ఏం ఎందుకంటే కంఫర్ట్ ఆ రేంజ్ లో ఉంటుంది ఫ్యాబ్రిక్ సో చిరాన్ ఫ్యాబ్రిక్ మంచిగా ఫ్రీ స్టైల్ వచ్చేసారండి కుర్తి అంతగా సూపర్ క్వాలిటీ అయితే ఉంది సో యాక్చువల్లీ ఫ్రాక్ స్టైల్ కూడా యూజ్ చేయొచ్చు మేడం ఎందుకంటే ఈ థ్రెడ్స్ ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి సో ఒక టైప్ ఆఫ్ బెల్ట్ లో ఉంది ఇది సో ఇలాగ బెల్ట్ స్టైల్లో కాబట్టి మంచిగా లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ చేసిన కూడా పిచ్చ ప్రిటీగా ఉంటారు పిల్లలు అయితే కాలేజ్ పిల్లలు కానీ టూ ఇస్ వరకు ఈవెన్ వర్కింగ్ ఉమెన్ ఎమ్ డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చు సో ఎంత వస్తుంది మేడం ప్రైస్ ఎంత వస్తుంది ఈ ఒక్కట్లో ఏమి మేడం వర్క్ ఇదంతా చిన్న ఫ్యాబ్రిక్ ప్రీమియం అయితే వస్తుంది సో ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైన్టీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ థర్టీ శాంతి గారి నెక్స్ట్ ఐటమ్ చెప్పండి ఏం కలెక్షన్ అండి చాలా ప్రిటీగా ఉంది ఇది ట్రాప్ చందేరి సిల్క్ మేడం దీని మీద ఫుల్ హెవీ వర్క్ వస్తుంది ఇది మెహందీ ఫంక్షన్స్ కి పార్టీ వేర్ లుక్ బాగుంటుంది బాగుంటది సో దట్టు కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చింది విత్ లైనింగ్ విత్ లైనింగ్ చాలా బాగుంది అండ్ బడ్జెట్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని ధర అనమాట ఈ టైప్ ఆఫ్ వేర్ లైక్ ఈ టైప్ ఆఫ్ వర్క్ మీనెక్ వస్తుంది హెవీ వర్క్ మీనెక్ లో కూడా మీకు కావాలంటే ఇక్కడ చూడండి మొత్తం మిర్రర్ వర్క్ అలాగే వైట్ డైమండ్ వర్క్ అండి అలాంటి స్టైల్ లో ఇట్లా క్రియేట్ చేశారండి ఇంత హెవీ వర్క్ సో యాక్చువల్లీ మీకు ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్ ఏ వస్తుంది మేడం చాలా హెవీగా కాస్ట్ వచ్చేటప్పటికి స్టిచ్చింగ్ కానీ అండ్ ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ గుడ్ గా ఉంటుంది ఎక్సెల్ ట్వెల్వ్ సిక్స్టీ అండి ఎంఆర్పీ సో మాకు ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ అండ్ కుర్తీస్ ఏదైనా ఒకసారి చూడండి పింక్ కలర్ చున్నీ వేస్తే చాలా బాగుంటుంది మేడం ఫినిషింగ్ అండి మెయిన్ అండి సో మనం మంచి ఫినిషింగ్ తీసుకెళ్తేనే లుక్ అనేది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది మనం ఎంత ఫ్యాబ్రిక్ ఇచ్చినా కూడా ఫినిషింగ్ బాగుంటుంది అల్టిమేట్ ఉంటదన్నమాట అనమాట ఇక్కడ మీకు ఫినిషింగ్ బాగుంది వర్క్ బాగుంది అండ్ బడ్జెట్ రేంజ్ లో కూడా ఉంది లెవెన్ థర్టీ రూపీస్ లో అయిపోతుంది చాలా ప్రిటీగా ఉంది టాప్ అయితే మాత్రం దీని అయితే మిస్ చేసుకోవద్దు చాలా బాగుంది ఓన్లీ లెవెన్ థర్టీ ఎం టు డబ్బులు ఎక్స్ అండి సో నెక్స్ట్ అండి వెస్టర్న్ టాప్ ఇది వెస్టర్న్ టాప్ ఇన్సెస్ ఏంటంటే మనం రెగ్యులర్ గా ఫార్మల్ గా వేసుకెళ్ళలేము స్కేల్స్ కి వెళ్తే దెబ్బలు పడతాయి సో ఎక్కడికి వెళ్ళాలి హ్యాపీగా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు ఫ్యామిలీస్ తో ఏదైనా స్పెండ్ చేసినప్పుడు కానీ డిన్నర్స్ వెళ్ళినప్పుడు ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు మెయిన్ బీచెస్ లో ఎక్కువ చూస్తున్నాం ఇలాంటి టాప్స్ పైన రీల్స్ మస్తు చేస్తున్నారు అందరూ కూడా పిచ్చా స్టైలిష్ త్రీ బై ఫోర్ వస్తుంది త్రీ బై ఫోర్ వస్తుంది అండ్ మెయిన్ ఏంటంటే ఈ ఫ్లోరల్ అనేది బాగా హైలైట్ అవుతుంది మేడం ఫ్యాబ్రిక్ లో ప్యూర్ జార్జెట్ పైన క్రషింగ్ ఇచ్చాడు అండి విత్ ఇట్లా బెల్ట్ కూడా ఉంటది మన దగ్గర ఫ్లోరల్ ప్రింట్ ఫ్లోరల్ వచ్చేసింది అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న హైలైట్ పాయింట్ చూడండి వీనెక్ ఇచ్చేసి వీనెక్ లో కూడా చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు కాంబినేషన్ ఫ్లోరల్ కాంబినేషన్ తీసుకొని చాలా బాగుంది అండ్ రేంజ్ చెప్తే ఖచ్చితంగా షాక్ అవుతారు మీరు ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి ఈ ప్రీమియంలో దట్టుగా టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది మన శాంతి చాంతేది మాత్రమే అండి అండ్ స్లీవ్స్ ఒక్కసారి చూడాలి ఈ స్లీవ్స్ ఏంటి మేడం ఎంత హ్యాండ్స్ హ్యాండ్స్ చాలా బాగున్నాయి అండ్ ఎవ్రీథింగ్ మేడం మీ దగ్గర క్లాత్ దగ్గర నుంచి క్వాలిటీ దగ్గర నుంచి ప్యాటర్న్ దగ్గర నుంచి డిజైనర్ వేరే వేరు అన్ని బాగున్నాయి చూడగానే అర్థమైపోతుంది సో బాగుంది అండి ఇది కూడా మేడం మీరు ఎంతైనా వాష్ చేయండి ఏమీ కాదు క్లాత్ వాషబుల్ ఒక్కసారి చూడండి సో ఇంకెందుకు వెంటనే బుక్ చేసుకోండి ప్రెజెంట్ ఎం నుంచి టూ ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయి నెక్స్ట్ అండి ఆల్మోస్ట్ మీకు పేస్ట్ కలర్ క్లాసిక్ కలర్ అని చెప్పొచ్చు అనమాట ఇక్కడ చూడండి మేడం అటాచ్డ్ కోట్ మోడల్ ఆహా ఓకే సో ఇది అటాచ్డ్ కోట్ మోడల్ విత్ మొత్తం అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి సో మీకు షేప్ చూడండి ఇలా అయితే ఉంటుంది సో ఇది కూడా మీకు ఏంటి మేడం ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది ఇట్లా మోడల్ వస్తుంది కాదు కట్ కాదు దగ్గర ఉంది ఫ్లేర్ టైప్ త్రీ బై ఫోర్త్ వస్తుంది లెంత్ కూడా బాగుంటుంది ఫార్టీ ఫోర్ లెంత్ వస్తుంది హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది ఫుల్ హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి మీకు ఎందుకో నేను మాటికి ఫినిషింగ్ ఫినిషింగ్ అని చెప్తున్నానంటే ఒక్కసారి చూడండి ఫాబ్రిక్ లోపల స్టిచ్చింగ్ ఓవర్ ఓవర్లాగ్ కానీ ఎవ్రీథింగ్ అని నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంటుందండి సో వన్ మోర్ ఏంటంటే ఈ వర్క్ కూడా మనం ఎంత వర్క్ ఉన్న సీక్వెన్స్ థ్రెడ్ ఉంది కదా సో మనం ఇట్లా చేయి మెయిన్ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కి నేను ఫేస్ చేస్తుంది మేడం ఇక్కడ ఏదైనా వర్క్ వచ్చిందనుకోండి ఇలా అసలు ఎంత గిట్ట వస్తుంది అంటే పిచ్చ కోపం వస్తుంది ఎంత డబుల్ బెడ్ ఉన్నాయి తీసుకు ఫస్ట్ అనిపిస్తుంది మా దగ్గర అలాంటి అసలు లేదు ఆల్రెడీ మీ దగ్గర ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ ఉన్న కస్టమర్స్ కి తెలుసు బట్ మళ్ళీ ఎవరినన్నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారేమో అని వాళ్ళ కోసం నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను తప్పితే లేకపోతే బామాజ్ గురించి చెప్పే అవసరమే లేదండి సో రియల్లీ టెన్ ఇయర్స్ నుంచి కూడా బెస్ట్ కలెక్షన్ అయితే అందిస్తున్నారు సో ప్రజెంట్ ఇప్పుడు ఇస్తున్న ఈ ప్రైజ్ వచ్చేటప్పటికి మనకు ఫోర్టీన్ నైన్టీ ఎంఆర్పీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు థర్టీన్ నా సార్ థర్టీన్ ఫార్టీ కండి ఇది వచ్చేటప్పటికి అగైన్ దీంట్లో కూడా మనకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది అండ్ మెజర్మెంట్స్ కూడా అండి మనకు యాక్చువల్లీ సైజ్ ఏంటి మేడం ఎక్సెల్ ఎక్స్ఎల్ ఎగ్జాక్ట్ గా మన ఎక్సెల్ మెజర్మెంట్ ఏదైతే వస్తుందో ఫార్టీ టూ నెంబర్స్ చాలా మంది సైజ్ అడుగుతున్నారు మేడం ఫార్టీ టూ ఉన్న ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ అంటే ఫార్టీ టూ అండి సైజు ఫార్టీ ఫోర్ వరకు సైజెస్ సైజ్ ప్రకారం అయితే ఫార్టీ ఫోర్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి పక్కా మెజర్మెంట్స్ అయితే ఉంటుంది సో మనం బుక్ చేసుకున్న తర్వాత అన్సైజెస్ వస్తే ఏం చేయాలి ఏంటని చెప్పేసి టెన్షన్ అవుతుంది ఎందుకంటే మనం బ్రాండ్ మేము మెయింటైన్ చేస్తున్నాం ప్రీమియం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇలాంటి సమస్యలు మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అండి సో నెక్స్ట్ అండి అందరు అల్టిమేట్ ఇష్టమైంది ఈ మధ్య మనం అంతా ఈ నిన్న చెప్పినట్లు మనం థియేటర్లు మూవీలో వేసుకుంది కదా రాధిక సో అలా బ్లాక్ లెవెల్స్ అయిపోయారు అందరూ కూడా ఎప్పటి నుంచో బ్లాక్ ఇష్టం కానీ ఇంట్లో కొంచెం రిసెప్షన్స్ బ్యాక్ వద్దు వద్దు అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ బాలీవుడ్ లో ట్రై చేస్తున్నారు ఈవెన్ బాలీవుడ్ లో ఏ ఎలాంటి ఫంక్షన్ ఈవెన్ సైమా ఫంక్షన్ ఏ జరిగినా కూడా బ్లాక్ అందరూ బ్లాక్ సో ఎందుకంటే అంత లుక్ ఉంటుంది అండి బ్లాక్ లో ఉంచే లుక్ అంత వేరే లెవెల్ అయితే ఉంటుంది సో ఒక్కసారి చూడండి ఈ టాప్ గురించి డెఫినెట్లీ మీకు చూపించాలి క్లారిటీ గా బౌట్ నెక్ అండి విత్ సీక్వెన్స్ వచ్చేసి బోట్ నెక్ ఎంత చక్కగా ఉందో చూడండి అండ్ ఇక్కడేంటి మేడం ఇది స్పెషల్ గా ఇచ్చారు ఏదైతే ట్రాన్స్పరెన్సీ ఇచ్చాడు మేడం లైట్ గా కింద నుంచి లైనింగ్ ఇచ్చాడు సూపర్ ఇక్కడ చూడండి ఇక్కడ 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 మనకి ఏదైతే ఇంతకు ముందు ప్రీవియస్లీ ఇట్లాంటి వాటి చోట నెట్ వచ్చేది అనమాట సో బట్ అలా కాకుండా ఫాబ్రిక్ తోనే లేచాడండి చాలా బాగుంటుంది ఒక్కసారి చూడండి నేను ఇక్కడ హ్యాండ్స్ పెట్టాను ఇట్లా చూస్తుంటే ఎంత చక్కగా కనిపిస్తుంది సో మనం వేసుకుంటే లుక్ అనేది చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది బ్లాక్ పైన మనకి ఈ విధంగా సీక్వెన్సీ వర్క్ అండ్ అగైన్ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేస్తారు ఫ్యాబ్రిక్ వచ్చేది ప్రీమియం ప్రీమియం జార్జెట్ అండి ఇది సో చూడండి స్లీవ్స్ కూడా వితౌట్ లైనింగ్ అనమాట లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ఆల్మోస్ట్ పార్టీ వేర్ ఇది కంప్లీట్ గా పార్టీ వేర్ గా డిజైన్ కూడా ఫ్యూజ్ ఒక్కసారి చూడండి ఈవెన్ వాషింగ్ మిషన్ కూడా వేసుకోవచ్చు మేడం బాగా ఇచ్చారు మేడం వర్క్ సో డిఫరెంట్ ఉన్నాయి మేడం పీసెస్ అన్ని మొత్తం విత్ లైనింగ్ అయితే వస్తుందండి అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ డాక్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఎంఆర్పీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది సో నీకు టూ కలర్స్ అవైలబిలిటీలు ఉన్నాయి వైన్ కలర్ ఒకటి బ్లాక్ కలర్ రెండు కలర్ కూడా సూపర్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి సో వైన్ లో కూడా చాలా బాగుందండి సో ఈ టైప్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ ఉన్నప్పుడు డెఫినెట్లీ డార్క్ కలర్స్ బాగుంటాయి కదా మేడం మంచిగా కనిపిస్తాయి ఇట్లా ఇలా పెట్టినప్పుడు ఇలా జస్ట్ ఇలాగా జరుగుతుంది ఇలా ఎంత బాగా ఇక్కడ ఈ పాట అనేది నీట్ ఉంటది చాలా అంటే ప్రిటీగా అండి సో రెగ్యులర్ గా ఇప్పుడు ఒకే రోజు ఒకే టాప్ వేసుకోవచ్చు కదా మన పార్టీ వేర్కి ఒక డ్రెస్ రెగ్యులర్ వేర్కి ఒక డ్రెస్ సమ్థింగ్ స్పెషల్ ఎవరైనా కలవడానికి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ ఇలాంటి డ్రెస్సెస్ ఎందుకు డిజైన్ చేశానంటే సో మన లుక్ ని మనము డెఫినెట్లీ కంప్లీట్ గా డిఫరెంట్ గా చూపించుకోవడానికి అలాగే లుక్ బాగుంటేనే ఈ రోజు ఒకలాగా ఇంకొక రోజు ఇంకొకలా ఉంటేనే మన పని కూడా మంచిగా కాన్ఫిడెంట్ గా జరుగుతుంది అండి సో ఇదన్నమాట సో దీంట్లో వచ్చేసి ప్రైస్ కూడా చెప్పేసాను నేను ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ ఎం నుంచి టూ ఎక్సెల్ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి సో నెక్స్ట్ అండి ఇందాక మన శాంతి గారు వేర్ చేసింది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి ఇది చూడడానికి ఇంత సింపుల్ గా ఉంది అంటే ఇట్లా ఇట్లా చూస్తుంటే వన్స్ వేర్ చేస్తే ఆ లుక్ ఎలా వచ్చిందో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట శాంతి గారిని ఒకసారి చూడండి ఒకసారి సో దీంట్లో మీకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు అయితే ఉన్నాయి సో బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్స్ కూడా నీట్ గా మనం థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట అంటే ఫినిషింగ్ సైడ్ ఫిట్టింగ్ బాగుంది సైడ్ షార్ట్ వస్తుంది కంఫర్ట్ గా చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది సో ఆల్మోస్ట్ ఒక టైప్ ఆఫ్ చిరాన్ ఫాబ్రిక్ లాగా ఉంది బట్ కాదు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది సో సూపర్ గా అయితే ఉంది సో ఫైన లుక్ చూసారు అండి మీకు రియల్ గా కూడా చూపించాను సో వన్ మోర్ ఏంటంటే ఇప్పుడు డబల్ బలర్ ఉన్నాయండి చాలా మంచిగా ఉన్నాయి ఎం నుంచి టూ ఎక్స్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఎంఆర్పి ఎయిటీన్ నైన్టీ అండి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి సో నెక్స్ట్ అన్న ఇది వచ్చేసి మీకు మొత్తం ఫ్రమ్ ఇక్కడ నుంచి వచ్చేస్తుంది మేము డిజైన్ మొత్తం అంతా బోట్ నెక్స్ట్ బోట్ నెక్స్ట్ కలర్ చిన్న చైనా కలర్ ఎక్కడ ఆ టైప్ లో సో లెనిన్ ఫాబ్రిక్ పైన మొత్తం ఇది చూస్తే డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు అగైన్ డిజిటల్ ప్రింట్ ఇచ్చి ఈ విధంగా థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు మొత్తం అంతా కూడా వైట్ థ్రెడ్ వర్క్ తో చాలా బాగుంది ఫ్రమ్ ఇక్కడ నుంచి కూడా బటన్స్ తీసుకొచ్చేసారనమాట లెంతి ఫ్రాక్ స్టైల్ లో అనమాట ఇలాగా ఈ విధంగా కట్ కట్లనేది అలైన్ కట్ కట్ సారీ అలైన్ కట్ అండి ఇలా అయితే వచ్చేస్తుంది సో ఎంత మేడం ఇది ఫోర్టీన్ ఫార్టీ అండి ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ హ్యాండ్స్ మేడం హ్యాండ్స్ కూడా మనకు డిఫరెంట్ త్రీ బై ఫోర్ త్రీ బై ఫోర్ ఒక షర్ట్ వెస్టర్న్ స్టైల్ లో వచ్చినట్టు ఇచ్చాడు అనమాట ఇలా ఇచ్చాడు హ్యాండ్స్ కూడా ఇట్లా ఫ్యాబ్రిక్ మేడం మెయిన్ డిజైన్స్ ఇవన్నీ నాకు కంఫర్టట్ల ఓన్లీ ఫ్యాబ్రిక్ నాకు ఎంత చక్కగా కనిపిస్తుంది అంటే ఒక్కసారి చూడండి కంఫర్టబుల్ ఉంటుంది చాలా కంఫర్ట్ ఉంటుంది ఇది అండ్ స్టైల్ గా కూడా ఉంటుంది మేడం ఇది డ్రెస్ కూడా సో ఇది వచ్చేసి మనకు నైన్టీన్ ట్వెల్వ్ నైన్వల్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఎం టూ ఎక్స్ లో ఉన్నాయి సేమ్ సేమ్ కలర్ ఉందండి ఇందులో కలర్ చాట్ లేదు సేమ్ పీస్ ఉంది బట్ ఇది కూడా సూపర్గా ఉంది అలైన్ కట్ ల వచ్చేసిందండి సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి నెక్స్ట్ అండి చెన్నై సెల్స్ లో హెవీ వర్క్ అండి పార్టీ వేర్ కుర్తి అనమాట ఇది సో చెన్నైని కుర్త చూస్తున్నారు కదా సో మీరు ఇంకో విషయం ఏంటంటే కుర్తి కొన తర్వాత మళ్ళీ దుప్పటా ఎక్కడ వెళ్ళాలి కి ఎక్కడ అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా కలర్స్ మన దగ్గర అవైలబుల్ కంపెనీ ఉంటుంది మేడం మన దగ్గర ప్రిస్మా బ్రాండ్ లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది యాంకిల్ ఉంటుంది ఫుల్ ఉంటుంది ఎనీ కలర్ అవైలబుల్ మొత్తం అన్ని కలర్స్ అవైలబుల్ ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది దుప్పటా నేను లాస్ట్ ప్రీవియస్ లో చూసాను కాబట్టి నాకు అర్థమైపోయింది ఏ రేంజ్ లో ఉన్నాయండి చాలా బాగుంటుంది లెగ్గింగ్స్ ఉంటాయి జెగ్గింగ్స్ ఓన్లీ మనకి ప్లాజోస్ కూడా దొరుకుతుంది క్రిస్మో బ్రాండ్ లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఓకే ఇంకా చూడండి ఈ కుర్తి వచ్చేటప్పటికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట చూస్తున్నది సో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ పార్టీ వేర్ అనమాట చెన్నేరి అంటే ఫస్ట్ ప్రిఫర్ చేసేది స్టిఫ్ ఐటమ్ వస్తుంది ఫినిషింగ్ విత్ లైన్ఫర్ట్ ఉండదు అని బట్ ఎంత స్మూత్ ఉంది మేడం ఇది చాలా స్మూత్ ఉంది అంటే మనం తెలియని ప్రపంచం మనం తెలుసుకోవాల్సింది ఫాబ్రిక్ లో చాలా ఉంది అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం మెయిన్ మన దగ్గర ఫ్యాబ్రిక్ ఓకే సో ఇది వచ్చేసి థర్టీన్ సిక్స్టీ అండి టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది మనకైతే సో ఇందులో మీకు ఇందాక టూ ఎక్స్ఎల్ టూ సైజ్ చూపించాను కాబట్టి ఎం నుంచి ఎల్లు ఎక్స్ఎల్ ఇవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి అండి లెనిన్ ఫాబ్రిక్ లో అగైన్ మనకి వైట్ థర్డ్తో వర్క్ అనమాట ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శాంతిగా మేము చెప్పాలి ఇది చూసాక నాకు బాగా నండి ఈ టైప్ లో కూడా మనం ఇలా డిజైన్ చేయవచ్చా సో ఇలాంటి క్రియేటివిటీ నిజంగానే సో ఒక్కసారి చూడండి స్లీవ్ ఒక్కసారి చూడండి బెల్ హ్యాండ్స్ వస్తుంది మేడం బెల్ హ్యాండ్స్ కి బుట్ట వస్తుంది స్లైట్ బుట్ట అది మరి హెవీ బుట్ట ఇచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం వేసుకున్నప్పుడు చాలా డిఫరెంట్ సూపర్ అండి అండ్ వన్ మోర్ ఏంటంటే ఇది అలైన్ కటింగ్ అండి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బటన్స్ అనేది సో సూపర్ సూపర్ ఫిట్ గా ఉంది కలర్ కూడా ప్యాటర్ చాలా డిఫరెంట్ ఉంటుంది బడ్జెట్ రేంజ్ కూడా ఉంది ఎంఆర్పీ అండి ట్రిపుల్ నైన్ అండి ఆఫ్ డిస్కౌంట్ మనకు ఎయిట్ డబల్ నైన్ లో వస్తుంది సో ఎం నుంచి టూ ఎక్స్ అవైలబిలిటీలో ఉన్న ఈ సైజ్ లైక్ ఈ ప్యాటర్న్ కానీ ఈ కలర్ గానీ మిస్ చేయదు ఇది కూడా చాలా ప్రత్యేక కనిపిస్తుంది ట్రస్ట్ మీ ఇది వేసుకున్న తర్వాత కూడా కావాలంటే మీరు నాకు కామెంట్లు పెట్టచ్చు ఎలా అవుతుంది ఏంటనేది సో నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ లో చూద్దాం అబ్బాయి ఇంకా రెడ్ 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 వావ్ సో ఏంటి మేడం మొత్తం ఫ్యాబ్రిక్ ఏంటి మేడం ఇది డిఫరెంట్ ఉంది మస్లిన్ సిల్క్ మస్లిన్ బా చాలా బాగుంది బడ్జెట్ లో కూడా నైన్ ఓన్లీ విత్ మిర్రర్ వర్క్ వస్తుంది అంత రియల్ మిర్రర్ ఇది కూడా చాలా బాగుంటుంది ఇది సైజ్ అదే పనిగా మనం డబుల్ ఎక్స్ ఓపెన్ డబల్ స్లీవ్స్ అటాచ్ చేసుకోవచ్చు మా దగ్గర స్లీవ్స్ లోపల ఉన్నాయి కొంతమందికి షార్ట్ కావాలనిపిస్తుంది కొంతమందికి లాంగ్ కావాలని ఉంటుంది స్లీవ్స్ మనకి ఎట్లా కావాలంటే అట్లా అటాచ్ ఆల్టరేషన్ మన దగ్గర ఉంది కాబట్టి మినిమల్ ఛార్జెస్ నీట్ గా మీకు చక్కగా చేయిస్తారండి సో ఈ విధంగా మీకు కుర్తి అంతా కూడా అక్కడక్కడ మనకి ఇక్కడ వినర్స్ అయితే హైలైట్ చేశారండి మంచి రెడ్ అండి ఇది రెడ్ అంటే రెడ్ సెన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ రెడ్ ఆపిల్ రెడ్ ఇలా చూడండి మొత్తం ఈ టైప్ లో వస్తుందండి చాలా బాగుంది నైన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది ప్రెసెంట్ వచ్చేటప్పటికి అండ్ అగైన్ ఇది కూడా మనకు ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో వచ్చేస్తుంది అండి ఎలాగో రెడ్ కలర్ స్టార్ట్ చేశాం కాబట్టి రెడ్ లో ఉన్న బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేస్తాం విత్ జార్జెట్ లో లైట్ గా క్రష్ వచ్చేస్తుంది అనమాట ఇవి యాక్చువల్లీ వీళ్ళ దగ్గర బాగా ట్రెండింగ్ అయిన కలెక్షన్ ట్రెండింగ్ అయిన కలెక్షన్ అయినప్పటికీ కూడా ఈ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ వచ్చాయండి ఫ్యాబ్రిక్ ఒకటే బట్ ప్యాటర్న్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ వచ్చాయి ఇక్కడ మిరర్ వర్క్ ఉంది ఇంత వర్క్ ఉంది నేను ఇలా చేయి ఇలా అంటున్నాను నాకు ఎక్కడా కూడా ఏమి కూడా హామ్ లేదు వాషిల్ చాలా వాషబుల్ సో బడ్జెట్ రేంజ్ కూడా అండి ఇది థౌసండ్ నైన్టీ ఫైవ్ రూపీస్ నైన్ నైన్టీ ఫైవ్ వచ్చేస్తుంది సో ఇది వచ్చేటప్పటికి మీకు టూ కలర్స్ అండ్ టూ టూ డిజైన్స్ డిజైన్స్ వేరే మేడం కలర్ కూడా స్లైట్ డిఫరెంట్ గా డిఫరెంట్ డిఫరెన్స్ వచ్చింది కలర్ లో సో మనం ఇంత మంచి కలర్ ఇలాంటి డిజైన్స్ వస్తున్నప్పుడు వీటి పర్ఫెక్ట్ దుప్పటగా మనం సెట్ అయిందంటే మాత్రం అల్టిమేట్ లుక్ వస్తుంది దుప్పటాస్ లో మన దగ్గర మంచి డిఫరెంట్ ఐటమ్ ఉంటుందండి వన్ చూపిస్తాము వన్ ఫిఫ్టీ నుంచి మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా దుప్పటాస్ అవైలబుల్ ఉంటుంది ఒకసారి దీని పేరు ఏంటంటే సో ఎందుకంటే ఇంత చక్కటి వర్క్ వచ్చినప్పుడు మన దీనికి ఎక్కువ హెవీగా ఉన్న దుప్పట పేరప్ చేస్తే మాత్రం లుక్ అయితే నిజంగానే మీరు ఊహించిన విధంగా ఈ విధంగా లుక్ తీసుకోవచ్చు వా వా ఒక్కసారి చూడండి ఇలా ప్రైస్ వచ్చేసి టూ నైన్ మేడం దుప్పట ఓన్లీ టూ నైన్ ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది గ్రాండ్ అది మేడం అసలు దుప్పట ఏంటంటే టాప్ లుక్ మారిపోయింది చూడండి ఫుల్ హెవీ లుక్ వచ్చేసింది ఓకే చూడండి ఈ విధంగా మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి ఈవెన్ దో మీరు ఆన్లైన్ చేసినప్పటికీ కూడా సో ఇక్కడ పిల్లలు మీకు మంచిగా సజెస్ట్ చేస్తారు సో మీరు కుర్తి సెలెక్ట్ చేస్తే మాకు దుప్పట అండ్ లెగ్గిన్ కూడా సెలెక్ట్ చేసి అమ్మా అంటే మీరు పర్ఫెక్ట్ సైజ్ చెప్తే చేసి పంపిస్తారు అన్నట్లు ఇంకా కాకపోతే కొంచెం టైం ఇచ్చి ఆరామ్సే వాట్సాప్ లో మెసేజెస్ చేయండి సో ఇది వచ్చేసి మీకు టాప్ వచ్చేసి నైన్ నైన్టీ ఫైవ్ దుప్పట వచ్చేసి ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్ లో వచ్చేస్తుందండి సో ప్రజెంట్ ఈ రెడ్ లో ఉన్న అల్టిమేట్ కలెక్షన్ ఇవైతే మీకు వందల్లో సేల్ అయ్యాయి బట్ డిజైన్స్ మారుతాయి ఒకటి అబ్జర్వ్ చేయండి సో నెక్స్ట్ అండి సైజెస్ చెప్పాను ఎం నుంచి టువల్ సో నెక్స్ట్ అండి సో ఇంకా కి వెళ్ళిపోదాం ఆల్మోస్ట్ పార్టీ వేర్ లేదు డిఫరెంట్ రేంజ్ అన్నట్లు ఇంకా ఇవన్నీ కూడా నేను ఇదివరకు ఏదైతే చూపించానో సింపుల్ వేర్ గోయింగ్ కి ఇలాంటి అవుటింగ్ పర్పస్ కి బాగుంటాయి సో ఇంకా ప్రీమియం లోకి వెళ్ళిపోతాయి సో బామాస్ లో ప్రీమియం లేవా అండి అనే వాళ్ళకి ఇది ఇది ఒక ఆన్సర్ అని ఆన్సర్ అని చెప్పలేను కానీ జస్ట్ ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా సో ఒక్కసారి చూడండి ప్రీమియం మస్లిన్ ఫ్యాబ్రిక్ లో అండి సో చిన్న నెక్ ఇచ్చేసి చిన్నగా బటన్ ఇచ్చేసి ఈ విధంగా ఒక లుక్ తీసుకొచ్చారనమాట అండ్ కటింగ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది మేడం మొత్తం ఫ్రిల్స్ ఇక్కడ ఒక ఫ్రిల్ ఇక్కడ ఒక ఫ్రిల్ లో లాంగ్ ఫ్రాక్ స్టైల్ లో డిజైన్ చేసి మినీ ఫ్రాక్ మినీ ఫ్రాక్స్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైన్ అక్కడ డిస్కౌంట్ సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది అండి టూ ఎక్స్ వరకు దీంట్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి ఒకసారి మీరు పెట్టుకోండి చూడండి మేడం ఎంత రిచ్ లుక్ ఉందో మీకైతే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది వా చూడండి ఎంత లుక్ ఉందో పిచ్చ ఉందండి ఐ మీన్ దీంట్లో లెగ్గిన్ కూడా అవసరం మేడం లేంకి వేసామంటే ఇంకా లెగ్గి అవసరం చాలా బాగుంటది సో ఫుల్ బాగుందండి సో సిక్స్టీ నైన్టీ ఫైవ్ రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ టూ ఎక్స్ఎల్ అప్ టు ఎక్సెల్ సైఎస్ అవైలబిలిటీలో ఉంది టూ ఎక్స్ అంటే ఫార్టీ ఫోర్ నెంబర్ వరకు ఉందండి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఫోర్ నెంబర్ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి సో ఇకపోతే కంప్లీట్ గా పార్టీ వేరు ఔటింగ్ పర్పస్ కోసం అండి ఔటింగ్ పర్పస్ కోసం మంచిగా పిచ్చ స్టైల్ గా ఉంటది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో సో నవీన్ కొంచెం రండి ఇది కంపల్సరీ మనం వాళ్ళకి చూపించాలి వచ్చింది కాలనే వచ్చింది సరే మేడం ఇదేంటి మేడం ఇవన్నీ కాలనే వచ్చింది బానే ఉంది మధ్యలో ఇది ఏంటి మేడం స్పెషల్ ఎఫెక్ట్స్ మాకు అన్ని వర్క్ చూడండి ఒకసారి ఎంత బాగుంది ప్రిటీగా చాలా బాగుందండి కంప్లీట్ పార్టీ డిఫరెంట్ లుక్ అయితే ఉంటది విత్ హిప్ బెల్ట్ అయితే వస్తుంది అనమాట సో ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్ గా ఫ్లోరల్ ఇదంతా ఈ వర్క్ ఈ ప్యాటర్న్ ఒకటైతే దీనికి వచ్చినాం ఇది చూడాలండి ఎంత బాగుంది చూడండి అసలు పిచ్చగా ఉందండి ఇలా చూడండి ఇలా వేసేసుకోవచ్చు హ్యాండ్ బ్యాగ్ అనమాట లైక్ ఒక స్లింగ్ బ్యాగ్ టైప్ లో చిన్నగా వచ్చింది సో వ్యాలెట్ పెట్టేసి సో ఇది వచ్చేసి మనకు సిక్స్టీ సారీ సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట ప్రజెంట్ వచ్చేసి వన్ నైన్ నైన్ జీరో ఉంది డిస్కౌంట్ పోయి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ వస్తుంది ఇది కూడా చాలా ప్రిటీ ఉంది లాంగ్ లెక్ యూనిక్ హ్యాండ్స్ కూడా ఇట్లా బుట్ట చై వస్తుంది ఇక్కడ మోర్ ఓవర్ మేడం ఈ టాప్స్ ఇలా చూడడం కంటే వన్స్ వేర్ చేస్తే గా ఉంటది మన దగ్గర ట్రయల్ రూమ్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చిన కస్టమర్ ఆరామ్స్ ఒక పది టాప్ సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన ట్రయల్ చేసేసి పిక్ చేసుకునే ఎందుకంటే మీ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ ఇక్కడ సో ఇక్కడ సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో అది రూపాయ డ్రస్ అని మిస్ చేసుకోవద్దు దీంట్లో కూడా కలెక్ట్ సారీ సైజెస్ అవైలబిలిటీ లో ఉన్నాయి ఎం నుంచి టూ ఎక్స్ వరకు సో నెక్స్ట్ అండి అగైన్ వేర్ అండి సాఫ్ట్ టిష్యూ పైన మనకు కంప్లీట్ గా ఇది ఉంది హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట ఇదంతా సో మీకు అగైన్ దీనిపై లైనింగ్ వస్తుంది కాబట్టి మీకు స్కిన్ కి ఎలాంటి హామ్ ఉండదు అండ్ మోర్ థింగ్ ఏంటంటే మొత్తం చూడండి ఒకసారి ఎంత హెవీగా వర్క్ వచ్చేస్తుందో హ్యాండ్ మేడ్ వచ్చేది అనమాట కంప్లీట్ గా పార్టీ వేరు టిష్యూ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా చూడండి స్ట్రైట్ కట్ తో ఫుల్ రిచ్ లుక్కుంటా మెయిన్ వర్క్ సింపుల్ గా ఫిట్ చేసుకుంటే బాగుంటది సో దీంట్లో మనకు ఇప్పుడు మేము చూస్తున్న సైజ్ ఎం సైజ్ అండి అప్ టూ టూ ఎక్స్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి అండ్ మీన్స్ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఫోర్ నెంబర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి చూడండి ఇంత రిచ్ చూడండి ఇంకా దుప్పట వేస్తే ఇంకా అదిరిపోతుంది థర్టీన్ సిక్స్టీ అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేటప్పటికి ఎంతమంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ రూపీస్ అండి ఓన్లీ ట్వెల్వ్ థర్టీ రూపీస్ లో వచ్చేస్తుంది అండి ఇది సో క్లాత్ చాలా బాగుందండి లాస్ట్ మనము ఇష్యూలో త్రీ త్రీ పీసెస్ సెట్ చూపించాము అలాంటి ఫాబ్రిక్ బట్ ఇది ఇంకా కొద్దిగా ఐ థింక్ షైనింగ్ ఉంది మేడం చెప్పాల్సిందే ఖచ్చితంగా ఆ బడ్జెట్ కి అది సూపర్ ఈ బడ్జెట్ కి డబల్ సూపర్ అన్నట్లు ఇంకా కూడా స్మూత్ స్మూత్ ఉంది ఉంది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా మనకి సో ఇలా ఉందండి సో సిక్స్టీ థర్టీన్ సిక్స్టీ ఎంఆర్పీ అక్కడ డిస్కౌంట్ ట్వెల్వ్ థర్టీ అండి సో నెక్స్ట్ అండి సో ఫస్ట్ ప్రైస్ చెప్దాం మేడం ఇది చూడంగానే నచ్చుతుంది ఫస్ట్ ప్రైజ్ చూస్తే ఇంకా డబుల్ టైం నచ్చుతుంది ఎయిట్ నైన్టీ నైన్ ఎంఆర్పీ ప్రజెంట్ ఇప్పుడు సెవెన్ నైన్టీ నైన్ వచ్చేస్తుంది మీకు ఒక్కసారి చూడండి అలైన్ కట్టింగ్ వాళ్ళ మెయిన్ ఏంటంటే ఫాబ్రిక్ మేడం చాలా హెవీ ఉంటుంది ఇంపోర్టెడ్ ఫాబ్రిక్ మేడం ఇది ఇంపోర్టెడ్ ఫాబ్రిక్ ఒక్కసారి చూడండి ఎంత ఉందో అసలు ఎంత వెయిట్ ఉంది అనమాట వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది అండ్ డిజైన్ కూడా మస్తుంది ఇక్కడ ఇంత మంచిగా బటన్స్ వచ్చేసాయి సో వన్ మోర్ ఏంటంటే మేడం ఇది వెస్టర్న్ స్టైల్లో యూస్ చేయొచ్చు మన కుర్తి స్టైల్లో యూజ్ అనమాట సో ఈ టైప్ లో వస్తుంది సెవెన్ రూపీస్ అండి వన్ మోర్ థింగ్ ఏంటంటే సైజెస్ కూడా టూ ఎక్స్ వరకు అవైలబిలిటీ లో ఉన్నాయి ఇది కూడా హైలైట్ పీస్ మిస్ చేసుకోవద్దు సో నెక్స్ట్ లాస్ట్ పీస్ సో లాస్ట్ పీస్ ఇది ఎందుకు చూపిస్తున్నాము అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది చెప్తారు శాంతిగా చెప్తారు మేడం చెప్పండి మేడం అంటే మీ దగ్గర ఉందని స్పెషాలిటీ సో ఇది యూనిక్ డిజైన్ మేడం జియోమెట్రికల్ డిజైన్ అంటారు దీన్ని డిఫరెంట్ గా వేసుకుంటే చాలా సిల్క్ వస్తుంది సీక్వెన్సీ వర్క్ వస్తుంది సో జామెట్రికల్ పైన అగైన్ సీక్వెన్స్ తో ఇలా ఇచ్చి హెల్ప్ చేస్తాడమ్మా సేమ్ డిజైన్ యూనిక్ డిజైన్ మేడం ఓకే ట్వెల్వ్ సిక్స్టీ అండి అఫ్ డిస్కౌంట్ అగైన్ మనకు వచ్చేసి లెవెన్ థర్టీ రూపీస్ అలా వస్తుంది సో మీకు చూసుకుంటే ఇలా అయితే వచ్చేసింది స్లీవ్స్ ఉన్నాయి అటాచ్ చేసుకోవాలి మీ దగ్గర బ్యాక్ సైడ్ కూడా సేమ్ జామెట్రికల్ వచ్చేస్తుంది సూపర్ అండి చందర సిల్క్ మీద ఇలా థ్రెడ్స్ కూడా సైడ్ ఇస్తాడు డిఫరెంట్ డిఫరెంట్ కోసం ఇచ్చాడు అట్లా ఓకే చాలా బాగుంది సో గైస్ అన్నీ కూడా నేను ఒక్కటే నన్ను చెప్పాలనుకున్నాను లాస్ట్ ఫినిషింగ్ హడావడి వద్దు మనకు క్లాసీగా ప్రీమియం గా ఒక మంచి హుందాతనంగా మన డ్రెస్సెస్ కావాలి ఈవెన్ సారీస్ లో మనం ఎలాంటి లుక్ అయితే క్రియేట్ చేస్తున్నామో బామాస్ దగ్గర నుంచి మోర్ ఓవర్ డ్రెస్సెస్ కానీ కుర్తీస్ లో కూడా మీరు అలాంటి లుక్ క్రియేట్ చేసుకోవచ్చు దట్టు కూడా మీ లో ఏ డబ్బులు అయితే ఉందో ఆ డబ్బులు మాత్రం ఖర్చు పెట్టి సో ఎక్కువ మళ్ళీ మీ ఇంట్లో ఎవరితో పోట్లాడే అవసరం ఉండదు సో బట్లా ఆల్మోస్ట్ నేను ఇప్పుడు అన్ని ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ లో పార్టీ వేర్ అంటే సో ఇబ్బంది లేదు అండ్ డైలీ వేర్ లో కూడా మన దగ్గర కుర్తీస్ అవైలబిలిటీలు ఉన్నాయి లివాబ్ ఫ్యాబ్రిక్ లో ఇంకా ఎప్పుడు కూడా చెట్స్ వస్తూనే ఉంటాయి సో నేను చెప్తున్నాను కదా మొదట్లో జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ మాత్రమే చూపించాను అని చెప్పేసి మీకు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం చూపిస్తాను ఇది అంతా కూడా కుర్తి సెక్షన్ సో ఐటమ్ అంతా చూడాలంటే నేను ఒక్క వీడియోలో నా వల్ల కాదు శాంతి గారు కూడా పాపం ఇంతకంటే సపోర్ట్ చేసి బాగా సపోర్ట్ చేస్తున్నారు ఒక మేడం కూడా కష్టమైపోతుంది ఒకసారి మీరు రండి వచ్చాక మీకు వైట్ రేంజ్ కలెక్షన్ ఉంది కాబట్టి మీరు పిక్ చేసుకుని మీ టేస్ట్ తగిన విధంగా మీరు పిక్ చేసుకుని వెళ్ళొచ్చు అండ్ ఆన్లైన్ వాళ్ళు కూడా అండి మీరు అప్డేట్స్ ఇంకా నేను ఎప్పుడు వారానికి ఒకసారి వచ్చి అలా వస్తుంటాను డైలీ అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ అండ్ అలాగే యూట్యూబ్ అయితే ఉంటుంది బామాస్ వాళ్ళది డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఒకసారి వెళ్ళి చూడండి అప్పుడప్పుడు స్టాక్ రావడం శాంతి గారు మీకు ఎట్లా అట్లా మీకు ఇన్స్టాలోని యూట్యూబ్ లోని ఎలాగో అప్డేట్ ఇచ్చేస్తారు నేను చక్కగా చూసేయచ్చు ఇచ్చాను ఇంకా సో ఇదండి ఇవాళ మా వీడియో బామాస్ నుంచి మీ అందరికి కూడా అనుకుంటున్నాను ఎలా ఉన్నాయి కలక్షన్ ఏంటనే కామెంట్స్ లో మెన్షన్ చేయండి మీ కామెంట్స్ ప్రతిదీ ఇంపార్టెంట్ మాకు అండ్ మంచి అప్ కూడా మాకు థ్యాంక్ యూ సో మచ్ గైస్ మనకి మళ్ళీ కలుస్తాం థ్యాంక్ యూ శాంతి గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఎవ్రీ టైమ్ కూడా థ్యాంక్ యూ అండి బాయ్ బాయ్ బాయ్